క్రీస్తు నామములో అందరికీ వందనాలండి.
వందనాలు.
మరి ఈరోజు మరి ప్రభు తెలియజేసిన వాక్యము సామెతల గ్రంథము 22వ అధ్యాయము 4వ వచనాన్ని ధ్యానిద్దామండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనత జీవమును దాని వల్ల కలుగును.
యెహోవా యందు భయభక్తులు కలిగి
దేవుడు తెలియజేసిన మాట. మరి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటకు వినయమునకు ప్రతిఫలము.
నాకు మూల ప్రతిఫలం.
కాబట్టి చాలాసార్లు మనందరికీ తెలిసిన విషయమే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం వల్ల జ్ఞానము, దీర్ఘాయువు, మరి ఇలాంటివన్నీ కూడా మనం అందరికీ తెలుసు. అయితే మరి ఈరోజు వినయము గురించి మరి దేవుడు తెలియజేస్తున్నారు. ఇవన్నీ కూడా వినయము అంటే మనందరికీ తెలుసు. వినయం అంటే ఏంటి? మరి విధేయత కలిగి అంటే లోబడి ఉండటం మరి ఉండడం అనేది మనందరికీ తెలుసు. తగ్గించుకోవడం అంటే మనుషుల ఎదుట మనం ఎలా ఉండాలి, దేవుని ఎదుట మనం ఎలా ఉండాలి, మరి దేవుని ఎదుట మనం ఎలా తగ్గించుకోవాలంటే వినయంగా ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు అంటే మరి చెప్పిన మాట వింటారు, అంటే దేవుని మాట మీద వినటం. మరి ఇలాంటివి కూడా వినయంగా ఉన్న వాళ్ళు మరి దేవునికి లోబడి ఉంటారు, దేవుని మాట ప్రకారం ఉంటారు, దేవుని జీవిస్తుంటారు. ఇవన్నీ మరి ఇందాక మాట్లాడుకున్నట్లుగా యెహోవా యందు భయభక్తులు గలవారికి జ్ఞానం ఉంటుందని అన్నట్టు జ్ఞానం కూడా ఒకసారి ఈ సామెతల గ్రంథంలోనే 11వ అధ్యాయము 2వ వచనం చూస్తే
అహంకారము వెంబడి అవమానము వచ్చును, వినయము గల వారి యొద్ద జ్ఞానమున్నది.
జ్ఞానం ఉన్నది, వినయం గల వారి వద్ద జ్ఞానం ఉన్నది. అంటే జ్ఞానము అంటే భయభక్తులు కలిగి ఉన్న వాళ్ళకి జ్ఞానం అనేది ఒకటి. జ్ఞానం కొరకే మనం ప్రార్థన చేస్తాం, ఎందుకంటే మనకి జ్ఞానం కావాలి. ఎందుకంటే ప్రతి విషయంలో ఎక్కడికి వెళ్ళినా కానీ నాకు జ్ఞానం దయచేయి, పిల్లలు చదివేటప్పుడు జ్ఞానం కావాలి, బయటికి వెళ్ళి అతను మాట్లాడినప్పుడు జ్ఞానం కావాలి. ఇవన్నీ కూడా మన జ్ఞానం గురించి మాట్లాడుతూ ఉంటాం. కానీ జ్ఞానంతో పాటు వినయం కూడా మనం ఎప్పుడైతే అంటే దేవునికి లోబడటం మనం ఎప్పుడైతే అలవాటు చేసుకుంటామో, ఇక్కడ అన్నాడు వినయము గల వారి వద్ద జ్ఞానం ఉన్నది. అంటే జ్ఞానం ఎప్పుడు వస్తుందంటే దేవుని పట్ల, అంటే ఆయన మాటకి, అంటే మనం ప్రార్థన చేసి వెళ్ళి ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ మనం వదిలేయటం కాదు, కానీ ఎప్పుడు కూడా మన దేవుని యందు భయభక్తులు కలిగి వినయం కలిగి ఉన్నప్పుడు మరి ఆ జ్ఞానం కూడా మనతోనే ఉంటది. ఇందాక అన్నారు కదా, జ్ఞాని ఏమయ్యాను అంటే జ్ఞానం ఏమైంది, మనం అడిగేమో దేవుడు ఇచ్చాడు, ఆ జ్ఞానాన్ని అక్కడ పెట్టాం. కానీ దేవుని పట్ల వినయం కలిగి ఉంటే ఆ జ్ఞానం ఎప్పుడు మనతో ఉంటది. కాబట్టి వినయం అనేది అంటే దేవుని పట్ల మనం వినయంగా ఉండటం అనేది మనం అలవాటు చేసుకోవాలని మరి వాక్యం మరి దేవుడు మనకు తెలియజేస్తుంది. అంటే దేవుని పట్ల దేవుని మాట వినటము, దేవునికి లోబడి ఉండటము, మరి ఇవన్నీ కూడా. ఎందుకంటే దేవుని యేసన్న గారి పాట కూడా ఉంటుందండి, వినయం గలవారు తగిన సమయమందు హెచ్చించును.
వారిని తగిన సమయమందు హెచ్చించువాడు.
అంటే వినయం గలవారిని దేవుడు హెచ్చిస్తాడు. కాబట్టి తనను తాను తగ్గించుకున్న వాడు హెచ్చించబడును అనే వాక్యం మరి మనకుంది. లూకా సువార్త 14వ అధ్యాయము 11వ వచనంలో మనం వాక్యం చూస్తాం. అంటే ఎవరిని హెచ్చిస్తారు దేవుడు అంటే వినయం గలవారిని దేవుడు హెచ్చించును. అందుకని కింద అన్నాడు, వినయం గలవారికి ఐశ్వర్యము ఘనతయు జీవమును దాని వలన కలుగును. అంటే ఆ ప్రతిఫలము ఏమొస్తుందంటే ఐశ్వర్యము, ఘనత, జీవము దాని దేని వలన వస్తుందంటే వినయం గల వారికి మరి అవన్నీ కూడా వస్తాయని మరి వాక్యంలో చూస్తాం. కాబట్టి వినయము అంటే దేవుని పట్ల వినయ విధేయతలు కలిగి ఉండటం అనేది మనం అలవాటుకోవాలి. ఎందుకంటే దేవుని పట్ల వినయం కలిగి ఉండటం అంటే దేవుని వాక్యం అనుసరించడం అంటే దేవుణ్ణి మరి ఆరాధించడమే, మరి దేవుని స్తుతించడం, దేవునికి లోబడి ఉండటం, దేవుని వాక్యాన్ని మనం విన్న తర్వాత దాని విన్న ప్రకారము మరి ఆ ప్రకారం నడుచుకోవటం, ఇవన్నీ కూడా మరి వినయం గలవారు, దేవునికి లోబడేవారు అనేది మనకి అర్థమవుతుంది. అందుకని స్త్రీలు భర్తకు లోబడి ఉండుడి అంటే మరి భర్తకి మరి స్త్రీలు ఏ విధంగా అయితే లోబడి ఉంటారో మరి ఏం కావాలంటే అన్ని చక్కగా చేస్తారు. అలాగే దేవుని విషయంలో కూడా, ఎందుకంటే మరి దేవుడు కూడా మనం ఆ విధంగా మరి దేవుని మాటకు లోబడి ఉండాలి అనేది మరి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మరి వినయంగా మనం ఉంటాం, మనం అలవాటు చేసుకోవాలి. నేను అన్న వినయం గల వారి గురించి మరి చెప్పాలంటే ఏం చెప్పాలి ప్రభు అన్నప్పుడు ప్రభు యోబు గురించి చెప్పారండి. యోబు గురించి, యోబు అనే మాట దేవుడు నోట్లో పెట్టారు. యోబు గురించి అన్నప్పుడు నిజంగానే ఎంత వినయం గలవాడు అనేది ఇక్కడ మరి మొదటి అధ్యాయంలోనే మనకి చూస్తే అర్థమవుతుందండి. మొదటి వచనం చూస్తే, ఊజు దేశమందు యోబు అనే ఒక మనుషుడు ఉండెను, అతడు
ఊజు దేశమందు యోబు అని ఒక మనుషుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు.
విసర్జించిన వాడు. చాలా యోబు గురించి మనం చెప్పుకుంటే యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు అనే వాక్యం ఉంది. తర్వాత చూసినప్పుడు మరి యోబుకి మొత్తం అన్ని కూడా మరి సైతాన్ వచ్చి మరి దేవునితో మాట్లాడినప్పుడు సరే అతను ప్రాణాన్ని మాత్రం ముట్టుకోకుండా ఏదైనా చేయనప్పుడు మరి కొడుకులు పోయారు, మరి ఆస్తి అంతా కూడా మరి వెళ్ళిపోయినప్పుడు ఒక్కసారి మరి 21వ వచనంలో చూస్తే మొదటి అధ్యాయం,
నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను.
నేను నా తల్లి గర్భములో
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక.
ఈ సంగతులలో ఏ విషయమైనను యోబు ఏ పాపము చేయలేదు, దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు.
ఏ విషయమందును దేవుడు ఏ పాపము చేయలేదు, దేవుడు అన్యాయం చేశారని చెప్పలేదు.
కాబట్టి ఈ యొక్క మాట అన్నప్పుడు తల్లి గర్భం నుండి దిగంబరమై వచ్చాను, దిగంబరమై అక్కడ తిరిగి వెళ్తాను, యెహోవా ఇచ్చాను తీసుకెళ్ళిపోయాను, దేవుడు ఇచ్చాడు తీసుకెళ్ళిపోయాడు, ఇప్పటివరకు బాగానే ఉంది. తర్వాత చూస్తే యెహోవా నామము స్తుతి కలుగును గాక, ఈ సంగతుల విషయమందు యోబు ఏ పాపము చేయలేదు,
దేవుడు అన్యాయం
దేవుడు
దేవుడు
చేశారని చెప్పలేదు.
అన్యాయం చేశానని ఆమె చెప్పలేదు.
అన్యాయమని చేసినని చెప్పలేదు. ఈ మాట నిజంగా అంటే దేవుని పట్ల ఎంత వినయంగా ఉన్నాడు అంటే దేవునికి ఎంత లోబడి ఉన్నాడు అనే మాట ఈ 22వ వచనం చదువుతున్నప్పుడు అర్థమవుతుందండి. ఈ సంగతి విషయంలో అంటే దేవుడు అంటే ఆయనకు అన్ని పోయినా కానీ అంటే ఎందుకంటే అప్పటి వరకు జీవితాన్ని అనుభవించినాడు, సకల ఐశ్వర్యంలో తొలతొగిన వాడు, ఏది కావాలంటే అది అన్ని ఉన్నవాడు. ఇంకా అంటే డబ్బు కోసం కానీ పోయిన ఘనత తిరిగి తేవాలని కానీ ఏ పాపము చేయలేదంట. అలానే దేవుడు నాకు అన్యాయం చేశాడన్న మాట కూడా నోట్లో నుంచి రాలేదంట. నిజంగా ఈ మాట అంటే దేవుడి పట్ల ఎంత విధేయత కలిగి ఉన్నాడు అనేది, ఎంత వినయం కలిగి ఉన్నాడు అంటే దేవుని మాటకి ఎంత లోబడి ఉన్నాడు అనే మాట చదివినప్పుడు అర్థమవుతుందండి నిజంగా. ఎందుకంటే మన చిన్న ఏదన్నా మనం జరగడానికి జరగకపోతే ఏంటి ఏంటి ఎట్ట అయింది ఏంటి అని ఆలోచించే మనం నిజంగా యోబు అసలు అంత ఉన్న అంత ఆస్తి పోగొట్టుకుని, పిల్లల్ని పోగొట్టుకుని, అంతా పోగొట్టుకున్నా కానీ దేవుడిని ఒక్క మాట కూడా మరి తోలనాడని అంటే మనసు అంటే ఎంతగా దేవుడిని మీద ఆధారపడ్డాడు, అంటే ఎంతగా దేవునికి భయభక్తులు కలిగి ఉన్నాడు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుందండి. కాబట్టి మొత్తం అంతా పోయి ఏమీ లేవు, దేవుడు ఇచ్చాడు తీసుకున్నాడు అనుకున్నాడు. కానీ నిజంగా మరి అది అంటే అంత వినయం కలిగిన వాడు అనేది మరి యొక్క వాక్యం చదువుతున్న అర్థమవుతుంది. ఇంకా ఇంకా ఏమంటాడంటే 23 అధ్యాయంలో కీర్తన గ్రంథంలోనే 23 అధ్యాయము యోబు 8వ వచనం చూస్తే, నేను తూర్పు దిశకు వెళ్ళినను ఆయన అచ్చట లేడు, పడమటి దిశకు వెళ్ళినను ఆయన కనపడలేదు, ఆయన పనులు జరిగించు ఉత్తర దిశకు పోయినను ఆయన నాకు కానవచ్చుట లేదు, దక్షిణ దిశకు ఆయన ముఖము తిప్పుకొని ఉన్నాడు, నేను ఆయన కనుగొనలేదు.
నేను తూర్పు దిశకు వెళ్ళినను ఆయన అచ్చట లేడు, కానవచ్చుటలేదు.
నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణమును వలె కనబడుదును, నా పాదములు ఆయన అడుగుజాడలు విడువక నడుచుచున్నవి, నేను అటు ఇటు తొలగక ఆయన మార్గంలో అనుసరించి.
సువర్ణము వలె కనబడదు. నడిచినవి.
కాబట్టి ఇలా ఎంత పరిస్థితులు, ఎలాంటి పరిస్థితులు అన్ని మరి కనీసం శరీరం కూడా సహకరించట్లేదు, భయంకరమైన ఇన్ఫెక్షన్ తో మరి ఆ శరీరాన్ని జిల్లా భయంకరంతో పోతున్న పరిస్థితులు కూడా మరి ఇక్కడ అసలు ఎంతగా దేవుడి మీద ఆయన కనుదృష్టి ఉందని మనం చూస్తే అసలు ఎటు తిరిగినా కానీ దేవుడు కనపడట్లేదు. కానీ అయినా కానీ ఆయన ఏమంటున్నాడంటే, నేను నడుచు మార్గం ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడుతున్నాను.
నేను నడుచు మార్గం ఆయనకు తెలియను.
ఎంతగా దేవుని మీద ఆధారపడ్డాడని, ఎంతగా దేవునికి మరి లోబడి ఉన్నాడు అనేది ఈ యొక్క మాటలు యోబుని గురించి మనం ఆలోచించినప్పుడు అంటే ఎంతగా దేవునికి సరెండర్ అయిపోయి ఉన్నాడు అంటే ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా అంటే అంతగా మరి సంపన్నంగా ఉన్నాడు. ఒక్కసారి అన్ని పోయి అన్ని వదిలేసిన చివరికి భార్య కూడా వదిలేసి వెళ్ళిపోయినా కానీ నన్ను సువర్ణంగా మార్చడానికి దేవుడు నాకు ఈ శోధనలు పెడుతున్నాడనే ఆలోచనలోనే ఉన్నాడు. కానీ ఇప్పుడు కూడా దేవుడు ఒక్క మాట కూడా తొలనాడటం కానీ కాదు. ఆ ముగ్గురు స్నేహితులు వచ్చారు, ముగ్గురు స్నేహితులు రకరకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. అయినా సరే ఎక్కడ కూడా మరి దేవుణ్ణి తోలనాడే పరిస్థితి అనేది మనకి యోబు దగ్గర చూడడం. ఎందుకంటే దేవుని యందు ఎంతగా భయభక్తులు కలిగి ఉన్నాడో, ఎంత వినయాన్ని మరి ఆయన చూపిస్తున్నాడో మరి ఈ రోజు మరి దేవుడు మరి తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇలాంటి అంటే తర్వాత మనం చూసినప్పుడు దేవుడు మరి ఆఖరి అధ్యాయాలు చూసినప్పుడు మరి యోబుని ఎంతగా ఆశీర్వదించాడు, ఎంత ఐశ్వర్యం ఇచ్చాడు, ఎంత ఘనత ఇచ్చాడు, అంతకు మించిన అంటే అంతకు ముందున్న దానికంటే మరి మరి రెండంతలుగా దేవుడు ఆశీర్వదించాడు, మరి విపరీతమైన సంపాదించాడు, తర్వాత అందమైన కుమార్తెలను ఇచ్చాడు. ఇవన్నీ కూడా ఎందుకు ఇచ్చాడు? దేవుడిని మాటకి ఆయన అన్న మాట, నా పాదములు ఆయన అడుగుజాడలు విడువక నడుచుతున్నవి, నేను అటు ఇటు తొలగక ఆయన మార్గంలో ఆయన అనుసరించేది. ఇలాంటి సమయంలో కూడా, అంత కష్ట సమయంలో కూడా మరి దేవుడి మీద ఎంతగా, మరి దేవుడిని ఎంత భయభక్తులు కలిగి ఉన్నాడో అనేది మనం యోబుని చూస్తే అర్థమవుతుంది. కాబట్టి ఈ రోజు మనం కూడా మరి యోబుని మనం ఎప్పుడు కూడా మాట్లాడుకుంటూ ఉంటాం. అంటే దేవుడు ఇచ్చెను తీసుకున్నాను, కానీ ఇచ్చెను తీసుకున్నాను, కానీ తర్వాత వచ్చిన చూస్తే అసలు దేవుణ్ణి ఆయన ఏ తప్పు చేయలేదు, దేవుణ్ణి ఒక్క మాట కూడా మరి ఎదురాడిన పరిస్థితులు కనపడట్లేదు. ఇందాక చెప్పినట్టు ఇజ్రాయెల్ ప్రజలు నిజంగానే వాళ్ళకి జ్ఞానం లేక వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి కావాల్సినవి తీసుకున్నారు, కానీ తర్వాత వాళ్ళకి కావాల్సింది అంటే వాళ్ళ అవసరాలకు వచ్చినప్పుడే కానీ దేవుణ్ణి విడనాటం అనేది, అంటే తోలనాటం అనేది మనకు కనపడుతుంది. కానీ ఈయన వచ్చేసరికి ఆయన నిజంగా అంత భయభక్తులు కలిగి ఉన్నారు. అంటే భయము భక్తి ఉండడం కాదు, కానీ వినయం కూడా, దేవుని యందు వినయం కలిగి మనం ఉండాలని మరి ప్రభు అంతగా వినయం కలిగి ఉన్నప్పుడే మరి దేవుడి మీద ఆధారపడటం. ఏదొచ్చినా సరే నేను కూడా చెప్తున్నారు, దేవుని ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, అన్ని విషయాల్లో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఏది కూడా ఒక మంచి జరిగితేనే కాదు, చెడు కూడా కృతజ్ఞతలు చెల్లించాలని చెప్పారు నిన్న. ఎందుకంటే ఒక 10th class పాప తప్పిపోయినా కానీ వాళ్ళు కృతజ్ఞతలు చెల్లించారంట. ఎందుకు చెల్లించారంటే తప్పిపోయింది కాబట్టి మా అమ్మాయి దేవుడి దగ్గరికి వచ్చిందంటే దేవుని గురించి తెలుసుకుంటుంది, ప్రార్థన చేస్తుంది. అంటే అన్ని విషయాల్లో ఎందుకు కృతజ్ఞత చెల్లించాలి? ఈయన కూడా మరి అదే దీనిలో ఉన్నాడు, కానీ అన్నిటికీ కూడా దేవునికి స్తోత్రం అని కూడా అన్నాడు. ఇవన్నీ పోయినా సరే యెహోవా తీసుకెళ్ళిపోయిన యెహోవా నామముకే స్తుతి కలుగును గాక. అంటే ఎంతగా దేవుణ్ణి స్తుతించగలిగాడు, ఎంతగా భయభక్తులు కలిగి ఉన్నాడో మరి ఈ రోజు మనం చూస్తున్నాం. ఇంకా చూసినప్పుడు దేవుడు చెప్తున్నాడు, నేను అబ్రహాము దేవుణ్ణు, ఇస్సాకు దేవుణ్ణు, యాకోబు దేవుణ్ణు అని దేవుడు తెలియజేస్తున్నాడు. నిజంగానే మరి ఆ దేవుడు నేను వాళ్ళ దేవుడు అని చెప్పుకుంటున్నాడు అంటే నిజంగా మరి అబ్రహాము అంటాడు, యెహోవా మాట వినను కాబట్టి అది ఆయన నీతిగా ఎంచబడెను. అంటే ఆయన కూడా ఎంత మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన మాట విన్నాడు. ప్రభు అంటే ఎవరో తెలియదు, కానీ రమ్మన్నప్పుడు వచ్చాడు, దేవుని మాట విన్నాడు, దేవుడికి లోబడ్డాడు. ఈరోజు మరి విశ్వాసులకు తండ్రిగా అబ్రహాం ఉన్నాడు. ఆయన పేరు నేను అబ్రహాము దేవుడు అని చెప్పుకునేంతగా మరి అబ్రహామును దీవించాడు. నిజంగా మరి ఎంత 100 సంవత్సరాలకు కలిగిన కుమారుని కూడా ఆయన వచ్చి ఆ నీ కుమారుని నాకు బలిగా ఇమ్మన్నప్పుడు ఆయన వెనకడుగు వేయకుండా దేవుని మాటను అనుసరించాడు. కాబట్టి ఈ రోజు వాళ్ళ గురించి మనం మాట్లాడుకున్నాం అంటే దేవుని పట్ల ఎంత వినయం కలిగి ఉన్నారు అనేది మరి దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. అలాగే ఇస్సాకు గురించి, అలాగే యాకోబు గురించి వీళ్ళందరూ కూడా దేవుని మాటను తూచా తప్పకుండా పాటించారంటే దేవుని యందు అంత భయభక్తులు కలిగి ఉన్నారు. కాబట్టి ఈ రోజు మనం మాట్లాడుకున్నాం. మరి యాకోబు గురించి చూస్తే మరి అన్నిసార్లు ఇందాక చెప్పినట్లుగానే మరి 10 సార్లు మరి వాళ్ళ మామ దగ్గరికి వెళ్ళినా కానీ దేవుడు ఎందుకు అంత ఘనత ఇచ్చాడు, ఎందుకు దేవుడు అంత అంటే ఆయనలో మరి ఆయన మరి దేవుని మీద చిన్నప్పటి నుంచి కూడా గుడాల అనుభవంలో ఉన్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. కాబట్టి దేవుడు ఆయన ఎక్కడ విడవలేదు. ఎప్పటికప్పుడే మరి యాకోబుని దేవుడు ప్రేమిస్తానే ఉన్నాడు, దేవుణ్ణి మరి దేవుడు ఆయన్ని మరి హెచ్చిస్తానే ఉన్నాడు, ఘనపరుస్తానే ఉన్నాడు. మరి ఆ విధంగా మరి యాకోబుని కూడా దేవుడు కనపరిచాడు. కాబట్టి ఈ రోజున మరి మనం కూడా మరి ఆయనే చెప్పుకున్నాడు, నేను అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి అని చెప్పుకునే ఘనత వాళ్ళకి ఎందుకు వచ్చింది అంటే వాళ్ళు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మాటను మరి మరి విసర్జించకుండా అనుసరించారు. కాబట్టి ఈ రోజు కూడా మనం చెప్పుకుంటూనే ఉన్నాం. కాబట్టి అలాగే మరి ఇంకా చాలా మంది భక్తులు చూసినప్పుడు అనేక మంది భక్తులు మరి ఈ విధంగా దేవుణ్ణి మరి అనుసరించిన వారిని మనం చాలా మందిని చూస్తాం. కాబట్టి మరి యోబు ఏవైతే మరీ స్పెషల్, ఎందుకంటే మనకు కనపడుతుంది ఆయన పడిన శ్రమలు కానీ ఆయన పడిన బాధలు కానీ మనం చూసినప్పుడు అయినా కానీ దేవుణ్ణి వదలకుండా మరి దేవుణ్ణి పట్టుకున్న మరి యోబుని చూసినప్పుడు నిజంగా అంటే శ్రమలు వచ్చినప్పుడు దేవుణ్ణి అంటే ఆయన ఒక మాట కూడా తోలనాడకుండా ఏ విధంగా అయితే నిలబడ్డాడో మరి ఏ విధంగా అయితే మరి ఆ విధంగా మనం కూడా దేవుని కొరకు మరి ప్రభు సన్నిధిలో మనం కూడా ఎలా ఉండాలంటే అటు ఇటు తొలగిపోకుండా దేవుని సన్నిధిలో మరి నిలబడినప్పుడు దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడండి. మరి ఇలాంటి యొక్క ఈ వినయం అనే ఇది మనం అలవాటు చేసుకోవాలి. జ్ఞానము కావాలి, జ్ఞానం తర్వాత దీర్ఘాయువు అనేది దేవుడు ఇచ్చేది, అది కూడా భయభక్తులు కలిగి ఉండటం వల్ల. కానీ వినయం అనేది కూడా మనం అలవాటు చేసుకుంటే ఈ జ్ఞానం అనేది మనకి ఎక్కడికి పోదండి. ఎందుకంటే వినయం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా జ్ఞానం అనేది కూడా మనతోనే ఉంటది అని మరి వాక్యంలో మనం చూస్తాం. ఇంకా చూస్తే మరి ఒకసారి లూకా సువార్త 19వ అధ్యాయంలో జక్కయ్యని గురించి కూడా మనం ఒకసారి ఆలోచించుకోవచ్చు అండి. నిజంగా జక్కయ్యని చూసినప్పుడు ఆయన మరి యేసయ్య వస్తున్నాడు అన్నప్పుడు ఆయన చెట్టు మీదకి చెట్టు ఎక్కి మరి యేసయ్యని చూడాలని ఆశగా ఎక్కాడు. ఎక్కినప్పుడు మరి ఆయన చూశాడు, నేను మీ ఇంటికి వస్తున్నానని చెప్పినప్పుడు మరి ఎంతో సంతోషించి ఇంటికి ఆహ్వానించాడు. ఇంటికి ఆహ్వానించగానే ఆయన చెప్పిన మాట మరి ఏంటి అంటే
ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను. నేను ఎవరి యొద్దనైనను అన్యాయంగా దేనినైనా తీసుకొనిన ఎడల అతనికి 4 వంతుల పావలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
రక్షణ వచ్చింది. అది చాలా అండి. మరి చూసినప్పుడు కూడా అప్పటి వరకు మరి అన్యాయస్తుడిగా ఉన్నాడు, అప్పటి వరకు మరి ట్యాక్స్ కలెక్టర్ అంటే మరి అక్కడ ట్యాక్స్లు కలెక్ట్ చేసేవాళ్ళ ఉన్నాడు, అన్యాయంగా సంపాదించాడు. కానీ ఎప్పుడైతే మరి ఈయన దేవుణ్ణి చూశాడో వెంటనే మరి దేవునికి లోబడిపోయాడు. మొత్తం అన్ని కూడా ఉన్నదంతా నేను ఎవరి దగ్గర తీసినా అందుకు నాలుగింతలు ఇచ్చేస్తానని చెప్పేసి ఆయన కూర్చుకున్న, అక్కడ మనం ఆలోచన చేసంటే ఆయన కూర్చుకున్న శాపాన్ని కూడా కడిగేసుకున్నాడు. అంటే పాపంతో పాటు, ఎందుకంటే అది తర్వాత పిల్లల పిల్లలకి రాకుండా ఆ శాపంతో, ఆ పాపంతో పాటు శాపాన్ని కూడా మరి కడిగేసుకోవడం అనేది జరిగింది. ఎందుకంటే ఇది మరి అన్యాయంగా సంపాదించాడు కాబట్టి మరి తర్వాత అది పిల్లలకి ఎలా అయినా శాపమే. కానీ అక్కడ ఇచ్చేయడం అనేది మనం చూస్తే, మొన్న ఒక సహోదరుడు అడిగాడు, మరి ఒక లంచగొండి మరి ఆ శాపం నుంచి బయటపడాలంటే ఏంటి పరిస్థితి అన్నప్పుడు నాకు వెంటనే దేవుడిచ్చిన ఆన్సర్ అనమాట. జక్కయ్య గురించి నీకు తెలుసు కదా, మరి జక్కయ్య ఏ విధంగా అయితే అంతా ఇచ్చేసాడో మరి ఆ శాపాన్ని ఆయన తెలియకుండానే అప్పట్లో యేసు ప్రభు చనిపోలేదు కానీ ఆ శాపాన్ని ఆయన పోగొట్టుకున్నాడు. ఈ రోజు మరి దేవుడు మన కొరకు అన్నీ చేశాడు, కానీ మనం ఏం చేస్తున్నాము? మరి నిజంగా మన దేవుని దగ్గరికి వచ్చి కనీసం అడుగుతున్నామా? ఎప్పుడైతే మరి లంచగొండ తీసుకున్న తర్వాత మానేస్తారు కానీ మరి దాని గురించి ఆ దేవుడు ప్రభు దగ్గర విచారణ చేసి దాని నుంచి మరి బయటపడాలి అంటే ఏం చేయాలి అనేది కూడా మరి ప్రభు దగ్గరికి రావాలి. ఎందుకంటే ఆ శాపం పిల్లల పిల్లలకి రాకుండా ఉండాలంటే మరి ఈ విధంగా మరి చేయాల్సి. జక్కయ్యను మనకి ఒక ఎగ్జాంపుల్ గా పెట్టాడు. మరి జక్కయ్య చేసింది మరి ఎవరన్నా చేస్తున్నారా? చేసిన తప్పును సర్దిద్దుకోవడానికి మరి జక్కయ్య చేసిన తప్పును సర్దిద్దుకున్నాడు. మరి అలాగే మరి ఆ శాపం నుంచి మనం బయటపడాలంటే మనం చేసిన తప్పు నుంచి మనం సర్దిద్దుకుంటామా అని అడిగినప్పుడు అన్నాడు, నిజంగా అయితే శాపాలు ఉన్నాయా అన్నాడు. మరి శాపం లేకపోతే మరి ఇవన్నీ ఎందుకు రాశారు? శాపాలు ఉన్నాయి కాబట్టి రాశారు. మరి జక్కయ్యని మరి దీనికోసం స్పెసిఫిక్ గా మనకు చూపిస్తున్నాడు కాబట్టి మనం కూడా అలాంటి పరిస్థితుల్లో అంటే చేసిన తప్పును కడుక్కుంటమే కాదు, ఇలాంటి పరిస్థితులు కూడా మనం చేసినప్పుడే దేవుడు ఆ శాపం నుంచి కూడా మనల్ని బయట పెడతాడని చెప్పినప్పుడు కూడా అది దేవుడు నాతో మరి అద్భుతంగా ఆ రోజు మాట్లాడించడం అనేది జరిగింది. కాబట్టి ఇది అంటే మరి నిజంగా ఆ హృదయంలో అది ఎప్పుడైతే దేవుడు ఇస్తాడు, దేవుడు ఇచ్చాడు, తీసుకున్నాడు, ఇలాంటివి చూస్తే చాలా మంది వాక్యం చూసినప్పుడు ఈ రోజున మరి హోసన్న గారు చూసినప్పుడు కూడా మరి దేవుని పట్ల ఎంత భయభక్తులు కలిగి ఉన్నాడో, మరి ఈ రోజు అనేకమైన సంఘాలను ఆయన స్థాపించాడంటే వీళ్ళందరూ మరి ఎన్ని ఈ హోసన్న మందిరాలు, మరి కొన్ని కొన్ని మందిరాలు మరి ఇలాంటివి మరి దేశంలో ప్రపంచంలోనే పెడుతున్నారంటే నిజంగా ఆయన కూడా ఎంతగా మరి దేవుడు ఇప్పటికీ హెచ్చిస్తున్నాడు, ఇప్పటికీ ఆయన కనపరుస్తున్నాడు అంటే మరి ఆయన చేసిన పరిచర్య కానీ ఆయన దేవుడికి లోబడి ఉండడం కానీ మనం చూస్తున్నాం. మరి భక్తులందరి గురించి మనం చెప్పుకుంటున్నామంటే ఇదే మరి దేవుడిచ్చే ఘనత. కాబట్టి మన తరతరాలు కూడా వాళ్ళు బాగా ప్రార్థన చేసేవాళ్ళు, మా తాతలు ప్రార్థన చేసేవాళ్ళు, మా వాళ్ళు బాగా ప్రార్థనా పరులని మనం అంటే మన గురించి మనం చెప్పుకోవాలంటే ఆ ఘనత ఎప్పుడు వస్తుందంటే మనం కూడా మరి ఈ విధంగా మరి భయభక్తులు కలిగి మరి చెడుతనాన్ని విసర్జించి మరి దేవుని యొక్క మాటలకి లోబడి మనం కూడా ప్రార్థించినప్పుడు మన బిడ్డల బిడ్డలకి అది ఆశీర్వాదకరంగా ఉంటుంది అనేది మరి వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి అలాంటి ఆశీర్వాదాలు మనకు కావాలని, ఈ లోకంలో వచ్చే ఆశీర్వాద ఈ ఐశ్వర్యం కాదు కానీ ఈ లోకంలో వచ్చే ఘనత కంటే దేవుడిచ్చే ఘనత కోసం, దేవుడిచ్చే ఆశీర్వాదం కోసం మనం పాకులాడాలి. ఎందుకంటే ఇక్కడే ఉంటది ఈ 22వ సామెతలు 22లోనే అసలు ఫస్ట్ వచ్చిన చూస్తే గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, వెండి బంగారం కంటే దయ కోరదగినది.
దయయే కోరదగినది.
కాబట్టి మనం ఈ లోకంలో వచ్చి అంటే దేవుని యందు వినయం కలిగి ఉన్నామంటే మనకు ఐశ్వర్యం చేస్తుంది అంటే కాదు కానీ, ఎందుకంటే ఇక్కడ మన ఫస్ట్ లోనే చెప్తున్నాడు గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు అంటే, ఐశ్వర్యం కంటే మంచి పేరు అంటే మనం దేవుని పట్ల మనకున్న గౌరవాన్ని, దేవుని చెప్పిన పనులు మనం లోకంలో చేస్తున్నప్పుడు ప్రజలు చూసినప్పుడు మన దేవుని బిడ్డ కాబట్టి ఇలా చేయగలుగుతున్నాడు, ఈ విధంగా మాట్లాడగలుగుతున్నాడు. మామూలు వాళ్ళు అయితే మరి మాట్లాడలేరు. ఎందుకంటే దేవుని పక్షాన ఉన్న వాళ్ళు కొన్ని కొన్ని మాటలు కొన్ని కొన్ని నిర్ణయాలు మరి తీసుకోగలుగుతారు.
ఏది మంచో ఏది చెడో, నేను ఇది చేయను అంటే ఇంకా అది చేయం, నేను ఇది చేయాలి అంటే చేయాలి. ఎందుకంటే దేవుని పక్షాన దేవుడు నాకు ఇది తెలియజేశాడు, నేను ఇట్లానే వెళ్తాను, ఈ లోకం అంతా వద్దంటది, అయినా సరే నేను ఇట్లానే వెళ్తాను. ఇది అంటే మనం చేసి చూపించినప్పుడే మనం అది ఐశ్వర్యం, అంతే తప్ప లోకంలో వచ్చే ఐశ్వర్యం గురించి కాదు. అందుకని ఇక్కడ అంటున్నాడు, గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరును, వెండి బంగారం కంటే దయ కోరదగినది. కాబట్టి మనం అందరూ అంటాడు దేవుని దయందు మనుషుల దయందు వర్ధిల్లాలి అంటే అదేంటంటే అది వినయానికి సంబంధించింది. కాబట్టి మన హృదయంలో దేవుని పక్షాన మనం ఎప్పుడైతే దేవునితో కలిసి మనం ఎప్పుడైతే ప్రయాణం చేస్తే, దేవుని మాట మనం ఎప్పుడైతే వింటామో, ఆయన అన్నాడు నేను అటు ఇటు తల్లిపోకుండా నేను నడుస్తున్నాను, దేవుడు నా మార్గంలో దేవుడు తెలుసు కాబట్టి దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడని. మరి యోబుని దేవుడు అంతగా ఆశీర్వదించాడు. అట్లాగే మరి జక్కయ్యని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు అంటే ఈరోజు చెప్పుకుంటున్నామంటే ఉన్నదంతా తీసాడు. మరి జక్కయ్యని కూడా, జక్కయ్య కుటుంబం కూడా రక్షణలోకి వచ్చింది అంటే మరి తన పాపాన్ని శాపాన్ని కూడా కడుక్కున్నాడు. మరి ఈ రోజు మన పరిస్థితి ఏంటి? మనం దేవుని పట్ల వినయం కలిగి ఉంటే ఆటోమేటిక్గా జ్ఞానం అనేది వస్తుందండి. అంటే దేవుడు అంటే మనకేం కావాలంటే దేవుని పట్ల వినయం కలిగి ఆయన మాటలు అనుసరిస్తే తప్పకుండా దేవుడు అన్నిటిని కూడా హెచ్చిస్తాడు. మరి ఇక్కడ లోకంలో హెచ్చిస్తాడు, తర్వాత అక్కడ కూడా హెచ్చిస్తాడు. అందుకనే అన్నాడు తను తను తగ్గించుకున్న వాడు హెచ్చించబడును. కాబట్టి అలా మరి వినయం గలవారిని దేవుడు తగిన సమయంలో హెచ్చిస్తాడు అని మరి మరి పాట కూడా మనం పాడుకుంటాం. కాబట్టి మనం హెచ్చించబడాలి, దేవునిలో హెచ్చించబడాలి అంటే మనం తగ్గించుకోవాలి. ఈ లోకంలో మన జీవితం ఎలా ఉందనేది మనం చూసుకోవాలి. ఇందాక చెప్పినట్లుగా మరి ఏ ఇజ్రాయెల్ ప్రజల్లా ఉన్నామా, లేకపోతే ఐగుప్తు ప్రజల్లాగా ఉన్నామా? మనం తీసుకునే శరీర రక్తాలను మనం తీసుకున్నప్పుడు దాని గురించి మన హృదయాన్ని మనం పరిశోధించుకోవాలని మరి చెప్పారంటే దీన్ని బట్టి మనం చూసినప్పుడు ముందుగా మన హృదయాన్ని దేవుడికి ఇవ్వాలి. అలాగే దేవుని యందు దేవుని మాటలు అనుసరించాలి, ఆచరించాలని. ఎందుకంటే అప్పుడే మనం అంటే దేవుని మాట వింటేనే మనకు వినయం అనేది వస్తుంది. ఆ వినయం బట్టి దేవుడు ఇచ్చే ఫలం, ఆయన ఇచ్చే ఫలం ఏంటంటే ఐశ్వర్యము, ఘనత, జీవము. అంటే ఆయన జీవం మనలో ఉండటం అనేది గొప్ప భాగ్యం. అంటే ఆయన కుమారులుగా, ఆయన సొంత కుమారులుగా మనం ఉండటం అనేది దేవుడిచ్చే గొప్ప భాగ్యంగా మనం తీసుకుని మరి ఈ విధంగా మరి దేవుని పట్ల వినయం కలిగి ఉండడానికి మనం అందరం ప్రయత్నిద్దాం. ఎందుకంటే దేవుడు ఈరోజు తెలియజేసిన మాట వినయం కలిగి ఉండండి, అన్నీ కూడా మీకు సమృద్ధిగా దేవుడు ఇస్తాడు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మరి దేవుని మాటకి లోబడి ఉండడానికి మనం అలవాటు చేసుకుందాం. దేవుని మాటను గొప్ప చేసి మనం మనల్ని తగ్గించుకుని దేవుని హెచ్చించే వారంగా ఉండాలని ప్రభు పేరిట కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించును గాక.